హలో ఫ్రెండ్స్, మనము చింగిజ్ ఐత్మతోవ్ రాసినటువంటి ఒక కథను చదువుతున్నాం. ప్రతిరోజు కొద్ది కొద్ది పార్ట్ కింద. ఈరోజు ఇక్కడ నుంచి చదువుకుందాం. I liked what he said very much. అతను చెప్పింది నాకు బాగా నచ్చింది. It made me feel so secure. చాలా సెక్యూర్గా కూడా ఫీల్ అయ్యాను. I embraced Sukhomkul tightly and kissed his hot weather beaten face over and over again. Over and over again అంటే బాగా గుర్తుంచుకోవాలి, మళ్ళీ మళ్ళీ అని, మళ్ళీ మళ్ళీ అని, మళ్ళీ మళ్ళీ ఆమె ప్రేమపూర్వకమైన ఆ విధంగా చేసింది. Then we bathed in the ditch. అక్కడ ఉన్నటువంటి ఆ గుంటలో, నీటి గుంటలో స్నానం చేశారు. స్ప్లాషింగ్ అండ్ నీటిని కొట్టుకోవడం అటు ఇటు ఆ విధంగా చేశారు. And laughing. The water was cool and fresh. Water చాలా కూల్గా ఫ్రెష్గా ఉన్నాయి. It sparkled and smelled of mountain winds. ఆ మౌంటైన్ విండ్స్ మోసుకొస్తున్నాయి ఆ వాసన, చక్కటి వాసన. And then we lay on the ground. Ground మీద పడుకొని ఉన్నాం. హోల్డింగ్ హ్యాండ్స్, చేతులు పట్టుకొని. Looking at the sky and the stars in silence. సైలెంట్గా పైన ఉన్నటువంటి చుక్కలను చూస్తూ ఉన్నాం. There were so many stars that night. రాత్రిపూట చాలా స్టార్స్ ఉన్నాయి. The earth rejoiced. Rejoiced అంటే సంతోషించటం. With us that soft blue night. చక్కగా సాఫ్ట్గా ఉన్నటువంటి ఆ బ్లూ నైట్లో భూమి కూడా సంతోషించింది మాతో అని చెప్పి అంటుంది. The earth too delighted in the coolness and silence. Delighted ఆనందించటం, earth కూడా ఆనందించిందట ఆ కూల్నెస్ సైలెంట్గా. There was a hush over the steppe. Hush అంటే సైలెన్స్. ఆ స్టెప్పి అంటే గడ్డి భూములు అని చెప్పాం కదా మనం, అక్కడ రష్యా దగ్గర అవతల ఉండే గడ్డి భూములు. అక్కడ మరి చాలా సైలెన్స్గా ఉంది ఆ స్టెప్పుల దగ్గర. Water gurgled in the ditch. ఆ డిచ్లో వాటర్ అనమాట, బుడబుడ శబ్దం వస్తుంటుంది చూసారా, అట్లా అనమాట gurgle. The heady smell of sweet clover made us dizzy. అంటే అక్కడ ఉండేటువంటి ప్లాంట్స్ అవి క్లోవర్ అనేటువంటివి ఒక రకమైన ప్లాంట్స్, దాంట్లోంచి స్వీట్ స్మెల్ వస్తుందట. ఎలాగైందట, డిజీగా అయిందట తలకాయంత. It was in full bloom.
చూడండి, చాలా పూసేసి ఉన్నాయి మొత్తం కూడా. Now and then a burst of hot sage laden wind would rush by. ఉన్నట్టుండి ఒకేసారి అనమాట ఒక వడగాడ్పులాగా, అంటే ఒక వేడిగాలిలాగా వస్తుంది ఒక్కోసారి. Making the ears of grain on the boundary sway and rustle. Rustle అంటే అది పొదలు కదిలిస్తాయి చప్పుడు ఉంటుంది చూసారా, అట్లాంటి చప్పుడు. ఆ విధంగా అనమాట అక్కడ ఉన్న గడ్డి అదంతా కూడా బౌండరీ దగ్గర అలా ఆవిడకి తోచింది. అంటే ప్రకృతిని అట్లా వర్ణిస్తుంది. Perhaps there was only one such night ever. బహుశా ఇలాంటి నైట్ ఇది ఒక్కటే. At midnight then across, చూడండి, the dead of night, రాత్రిపూట, విపరీతమైన రాత్రి. I looked up at the sky, ఆ స్కై పైవైపును చూసా. And saw the way of the reaper, the Milky Way. Milky Way ఉంటుంది కదా ఆకాశం మీద చూస్తాం, ఎట్లా ఉంది? Stretch straight across the heavens, అది హెవెన్ వైపు తీసుకెళ్తుంది, స్వర్గం వైపు అని చెప్పి అంటుంది ఆ నక్షత్రాల గుంపు గురించి. A wild silvery path among the stars, ఆ స్టార్స్ మధ్యలోంచి అనమాట ఒక వెండి దారిలాగా ఉందట వెడల్పుగా. I recalled Swankul's words and thought that, Swankul words గుర్తుకొచ్చాయి. Perhaps a kind and mighty tiller had really crossed the sky this night అని చెప్పినట్టుగా, స్వాంకుల్ చెప్పినట్టుగా, మైటీ టిల్లర్, టిల్లర్ అంటే వ్యవసాయదారుడు, చాలా బలమైనటువంటి అటువంటి ఒక వ్యవసాయదారుడే ఇట్లాంటి స్కైలో అక్కడ దాన్ని దాటుతాడేమో. With a great armful of straw అంటే ఎక్కువ గడ్డిని దాన్ని తీసుకొని, leaving in his wake a trail of fallen chaff and grain, అంటే మోసేటప్పుడు గడ్డిని షాఫ్ కానీ గ్రెయిన్ కానీ అంతా కింద పడుతుంటుంది కదా వెనక్కి తిరిగి చూస్తే, దాని గురించి చెప్తుంది. And suddenly I imagined that if our wishes ever come true, my Swankul would also carry a great armful of straw of the first threshing across the threshing floor. మరి నా అదృష్టం ఫలిస్తే నేను కూడా అనమాట మంచి ఆర్మ్ఫుల్ ఆఫ్ స్ట్రా అంటే మొత్తం హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఉండేటువంటి ఆ గడ్డి ఉంది కదా, ఆ గడ్డిని బ్రహ్మాండంగా పట్టుకొని మరి దాంట్లోంచి థ్రెషింగ్ చేస్తారు ధాన్యాన్ని, మంచి ధాన్యం కోసం. అలా జరుగుతుంది అని చెప్పేసి ఆమె ఫీల్ అవుతుంది అనమాట.
It would be the first armful of straw from our own grain. అది మాకే పొలం ఉంటే మా సొంత ధాన్యం కదా అది, అలా తీసుకుని మేము వెళ్తాం అన్నట్టుగా, తన భర్త వెళ్తాడు అన్నట్టు అనుకుంటుంది అనమాట. ఇప్పటి వరకు అది చాలు, రేపు మిగతాది చదువుకుందాం. Thank you very much for being with me.